Hi hello welcome back to Bhagya vlogs అండి. ఇక్కడ మేము వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పొలంలో చామంతి చెట్లు ఉన్నాయన్నమాట. చూద్దామని వచ్చాము. కానీ చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగా వేశారు చామంతి చెట్లన్నీ. సో చికెన్ ఛాన్స్ అని మేము ఫోటో షూట్ కూడా చేసేసుకున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. మా మమ్మీ, మా వదిన అలా మేము అందరం వెళ్ళాము, కలిసి వెళ్ళాము. సో వెళ్తూ ఉంటే నాకు దారిలో ఉల్లిపాయ అటు ఇటు ఉల్లిపాయ నాటినారు అనిపించింది అనమాట. ఉల్లి కోవులు కనిపించాయి. సరే చూద్దాం ఉండు అనేసి చూస్తే ఒక లైన్ మనం అంటే ఇట్లా నడుచుకుంటూ పోయేదానికి దారి వదిలేశారు. ఆ దారికి ఇటుపక్క అటుపక్క ఉల్లిపాయలతో ఉల్లి కోవులు బాగా వచ్చాయన్నమాట. ఉల్లిపాయలు పెట్టారు, ఉల్లి కోవులు చాలా చక్కగా వచ్చాయి. సో ఫైనల్గా అయితే నేను భలే అంటే అవి ఉల్లి కోవులు స్మెల్, మనం ఎక్కువ ఉల్లి కోవులు బాగా వాడుతూ ఉంటాం కదా అన్ని డిషెస్లోకి. సో ఉల్లి కోవులు చూస్తానే ఒక రకమైన ఆనందం అనిపించింది అనమాట. ఫ్రెష్గా మనము పొలాలలో చూడడం ఎంత హ్యాపీ అనిపిస్తుంది. సో అలా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. కొద్ది దూరం వెళ్తూనే ఇక్కడ వచ్చేసి అలసందలు వేశారండి. అవి కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. చూసారు కదా, మరీ ఎక్కువ లేవు. నేను అలసందలు మనం ఎక్కడైనా ఎప్పుడైనా నాటుకునే దానికి ముదిరిపోయిన అలసందలు ఉంటే ట్రై చేశాను అనమాట. తీసుకున్నాను 2-3. సో కొద్దిగా ముదిరిన అవి అయితే ట్రై చేసామన్నమాట. సో అయితే ఇక్కడ వీళ్ళు చక్కగా అలసందలు వేసుకున్నారు, ఉల్లిపాయలు వేసేసుకున్నారు, చామంతులు కూడా 2-3 రకాల చామంతులు ఉన్నాయండి. సో చక్కగా వేసేసుకొని పొలంలో హ్యాపీగా రైతు ఏ విధంగా అయితే మంచిగా పొలంలో పనిచేసుకుంటూ ఉంటారో అలా వాళ్ళు హ్యాపీగా పొలంలో మంచిగా పనిచేసుకుంటూ చాలా బాగుండింది అనమాట. ఇంకా వాళ్ళు కూలోళ్ళని పెట్టుకొని అన్ని ఫ్లవర్స్ అన్నీ కట్ చేసుకుంటున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళలేదు నేను, జస్ట్ ఇక్కడ అలసందలు ఉంటే అలసందలు అన్నీ షూట్ చేస్తూ ఉన్నాను అనమాట వీడియో. చాలా చిన్న చిన్నవి లేతవి అనమాట, ఇంకా పెద్దవి అవ్వలేదు, అలసంద గింజలు రాలేదనమాట. ఇంకా చూసారు కదా ఎంత లేతగా ఉన్నాయో, ఎంత అందంగా ఉందంటే తోటలు చూసేదానికి అంత అందంగా ఉన్నాయన్నమాట. నేను రెండే రెండు అయితే గింజల కోసం తీసుకున్నాను. ఇవి ఇక్కడ వచ్చేసి మీరు చూసేటివి ఇక్కడ చామంతి చెట్లు వంగపండు కలర్లో ఉన్నాయన్నమాట. ఇవి జస్ట్ ఇప్పుడు ఫస్ట్ కాప్ అంట, ఇంకా రాలేదు, చిన్న చిన్న మొగ్గలుగా ఉన్నాయి. సో మేము ఇలా వెళ్తూ ఉన్నాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ వచ్చేసి అందరు బాగా వీళ్ళు పనులను పెట్టుకొని పూలన్నీ కోయించుకుంటూ బాగా కోపించుకుంటూ ఉన్నారనమాట. సో ఆ పాప ఇప్పుడు వచ్చి ఎదురు వచ్చే పాప వాళ్ళదనమాట ఇది తోట అంట. ఫ్లవర్స్ అయితే చాలా అందంగా ఉన్నాయండి. చూస్తుంటే మాకైతే అక్కడ నుంచి రావాలనిపించట్లేదు బయటికి, అంత చక్కగా ఉన్నాయి. మేము వచ్చినందుకు కొన్ని వైట్ చామంతులు, కొన్ని ఎల్లో కలర్ చామంతులు కూడా ఉన్నాయి. ఎన్ని కావాలో తెంపుకోండి అన్నారు. సో మేమైతే కొన్ని తీసుకున్న, మరీ ఎక్కువ తీసుకోకూడదు కదా, వాళ్ళు కూడా రైతులు ఎంతో కష్టపడి వాళ్ళు చాలా కష్టపడి వీటిని పెంచుకున్నారు. మళ్ళీ అలా వచ్చి తీసుకుంటే బాగున్నామని కొన్ని జస్ట్ తీసుకున్నామంటే తీసుకున్నామని కొన్ని తీసుకొని వచ్చాము, అంతే చాలు. వాళ్ళు తీసుకోమన్నారు, అదే హ్యాపీ అనిపించింది మాకు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద మొగ్గలు కాకుండా చిన్న చిన్న ఫ్లవర్స్ కాకుండా మీడియం సైజు ఉండే ఫ్లవర్స్ అన్నీ బాగా ఒక 1 వీక్ అలా నిలువ ఉండేలాగా చూసుకొని పూలు కోసుకున్నాం అనమాట. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పువ్వులు కోస్తూ కొన్ని ఫొటోసు, పువ్వులు పట్టుకొని కొన్ని ఫొటోసు, అలాగే ఇంకా కొన్ని స్టిల్స్ అలా ఫొటోస్ తీసేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఆ పిల్ల కూడా చాలా సపోర్ట్ చేసింది అనమాట, మా ఫ్రెండ్ కూడా. సో ఫైనల్గా అయితే మేము వెళ్ళిన చోట ఫ్లవర్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అలా తెంపేసి ఇలా దేవునికి పెడితే ఎంత కలగా ఉంటుందో మన దేవాలయము, అంత చక్కగా ఆ ఫ్లవర్స్ చూసేదానికి మాకే కొయ్యాలి అనిపించలేదు అనమాట, అంత ముద్దుగా ఉన్నాయి ఫ్లవర్స్. సో ఫైనల్గా అయితే మంచిగా ఫ్లవర్స్ అన్నీ కోసేసుకున్నాము అందరము, ఫోటోషూట్స్ కూడా చేసేసుకున్నాము. చక్కగా అలా తిరిగేస్తూ ఉంటే ఆ పొలాలలో మంచి ఫీలింగ్ ఉండిందనమాట. మన సిటీ లైఫ్ ఎలా ఉంటుందండి, ఎప్పుడు చూసినా బిజీ బిజీ లైఫ్ అనమాట. వీక్లీ వన్స్ అన్న ఇలా రైతులతో మంచి పొలాలలో మంచిగా మనము బయటకు అలా వచ్చి మంచి స్వచ్ఛమైన గాలి తీసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో టైం ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా వీలుంటే మీ పక్కన విలేజెస్ ఉంటే అలా విజిట్ చేస్తూ ఉండండి. సో మేమైతే ఇలా వచ్చాము, చాలా మంచిగా అనిపించింది. ఈ క్రెడిట్ మొత్తం మా ఫ్రెండ్దే అనమాట. Thank you so much Siri. ఇలా మీకు ఎంతమందికి ఇలా పొలాల చుట్టూ వెళ్తూ మంచిగా పొలాలలో ఉండే పూలతో కానీ పండ్లతో కానీ అలాగే కాయగూరలతో కానీ స్పెండ్ చేయడం ఇష్టం అండి చెప్పండి? మీకు ఎంతమందికి ఇలా పొలాలలో పని చేయడం అంటే ఇష్టం? ఓకే అండి, మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.